హాయ్ అండి, ఇప్పుడు డేగా 35వ భాగం వినండి. బయట ఉన్న నీ కొడుకు చేస్తాడంటే అన్నాడు మిత్తు. నువ్వు ఆ పని చేయాలంటే ఇక్కడి నుండి ఫోన్ చేయాలిగా, ట్రై చేసుకో. ఇక్కడ సిగ్నల్ ఉండదు, నువ్వు ఎవ్వరికీ ఫోన్ చేయలేవు. ఇదంతా నా కంట్రోల్లో ఉంది. అనవసరంగా ఆయాసపడక కూర్చో అన్నాడు డేనియల్. ఒక్కసారిగా నా చేతిలో రివాల్వర్ కింద ఉంటే నా పరిస్థితి ఏంటో నాకు తెలుసు. నేను పోవడం అంటూ జరిగితే నిన్ను కూడా తీసుకుపోతాను అని ఒక పిస్టల్ గాయత్రి వైపు విసిరాడు. దాన్ని గాయత్రి క్యాచ్ చేసింది. మిత్తు డేగా దగ్గరికి వెళ్ళి అతని తలకి గురిపెట్టి జేబులు వెతికితే రిమోట్ కనిపించింది. ఇది మీరున్న సెల్ ఓపెన్ చేయటానికి. మీరిద్దరూ బయటకు వస్తే నాకు సహకరించాలి. నేను మీకు అప్రూవర్గా మారతాను. వీడి గురించి మొత్తం చెప్తాను. మీరు ఓకే అంటే నేను ఇప్పుడే మిమ్మల్ని ఇద్దరినీ బయటికి వచ్చేలాగా ఓపెన్ చేస్తాను అన్నాడు మిత్తు బేరమాడుతున్నట్టు. వీళ్ళిద్దరూ మాట్లాడేలోపే డేనియల్ మిత్తు చేతిలోని రిమోట్ లాక్కుని రెండు ఓపెన్ చేశాడు. మీ ముగ్గురు కలిసినా కానీ నన్ను ఏం చేయలేరు. నన్ను ఏమైనా చేస్తే మీకే ప్రమాదం. ఇక్కడి నుండి బయటపడలేరు అన్నాడు. అతను ఓపెన్ చేసిన వెంటనే కార్తీక్, గాయత్రి ఇద్దరు బయటకు వచ్చారు. గాయత్రి పిస్టల్ డేగా వైపు గురిపెట్టి వస్తోంది. గట్టిగా నవ్వుతూ, అసలు మీరేమనుకుంటున్నారు? నేను జాగ్రత్తగా లేకుండానే మిమ్మల్ని అందరినీ ఇక్కడ పెట్టానంటారా? ఇప్పుడు నేను ఒక మీట నొక్కానంటే మీరు ముగ్గురు కింద ఉంటారు, పాతాళంలో, అదే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతారు అన్నాడు. ఎటు నుండి తీశాడో మిత్తు చేతిలో రివాల్వర్ డేనియల్ చేతిలోకి వచ్చింది. మిత్తును షూట్ చేశాడు. రెండు బుల్లెట్స్ గుండెల్లో దిగాయి. వెంటనే గాయత్రి డేనియల్ కాలు మీద షూట్ చేసింది. గాయత్రి వైపు గన్ తిప్పేలోపు చేతి మీద కూడా షూట్ చేసింది. కింద పడిపోయాడు. ఒక్కసారిగా గోడ ఓపెన్ అయ్యి ధీరజ్ లోపలికొచ్చాడు. తనకి రక్తం కారుతున్న సంగతి కూడా మర్చిపోయి కొడుకును ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వు దీన్ని ఎలా ఓపెన్ చేయగలిగావు అన్నాడు. ఏంటిదంతా? మిత్తు చచ్చిపోయాడా? మిమ్మల్ని ఎవరు షూట్ చేశారు అంటూ గాయత్రి చేతిలోని రివాల్వర్ అంక చూసి, నువ్వు షూట్ చేశావా? ప్రాణాలతో పట్టుకుంటానని కదా నాకు మాట ఇచ్చావు అన్నాడు ధీరజ్. సరిగ్గా గుర్తు తెచ్చుకో, నా ప్రాణాలకు అపాయం కలగనంత వరకు నేను అతని ప్రాణాలతో పట్టుకుంటానని చెప్పాను. ఇప్పుడు నన్ను చంపడానికి ట్రై చేశాడు, అందుకే ఇది. నన్ను నేను రక్షించుకోకుండా అతన్ని రక్షించి నేనేం చేయను అంది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అన్నాడు ధీరజ్. తీసుకువెళ్ళి తీసుకువెళ్ళి బ్రతికించి నన్ను జైల్లో పెట్టిస్తావా? ఏమొద్దు, పోతే ఇలాగే పోతాను అన్నాడు డేనియల్. ఏమో, ఒకవేళ బ్రతికితే దేవుడు మళ్ళీ మీకు ఛాన్స్ ఇస్తే అప్పుడు మీరు ఎవరినైతే బాధ పెట్టారో వాళ్ళందరికీ క్షమాపణ చెప్తారా అన్నాడు ధీరజ్.
ఈ టైంలో కూడా నా ప్రాణాల కంటే నీకు వాళ్ళందరికీ క్షమాపణ చెప్పడమే ఎక్కువ అనిపిస్తోందా అన్నాడు డేనియల్. అవును నాన్న, నాకు అదే అనిపిస్తోంది. ఎందుకంటే మీరు క్షమాపణ అడిగారు అంటే కొంతలో కొంత పాపం పోతుంది కదా, మీకు మళ్ళీ జన్మన్నా మంచి జన్మ వస్తుంది అన్నాడు. కార్తీక్ డేనియల్ పక్కకు వెళ్ళి పైకి లేపాడు. నవ్వుతూ కొంచెం కార్తీక్ చేయి పట్టుకుని కొంచెం కొంచెంగా పక్కకు జరుగుతూ ఒక్కసారిగా అక్కడ నేల ఓపెన్ చేసుకున్నాడు. డేగా కార్తీక్ ఇద్దరు కిందకి వెళ్ళిపోయారు. వెంటనే అది క్లోజ్ అయిపోయింది. ఏం జరిగిందో తెలిసేలోపు ఆ రూమ్లో ధీరజ్, గాయత్రి మిగిలారు. ఇక్కడి నుండి కిందకి వెళ్తే ఎక్కడికి వెళ్తారో నీకు తెలుసా? నడు, మనం వెళ్ళాలి, కార్తీక్ ప్రాణాలకు ప్రమాదం అంది గాయత్రి. ఇక్కడ ఇలా కిందకి వెళ్ళే డోరుందని నాకు ఇప్పటివరకు తెలీదు. ఇది కిందకి అంటే బహుశా అండర్ గ్రౌండ్లోకి వెళ్తుందేమో. అక్కడికి వెళ్ళాలంటే డాడీ దగ్గర ఉన్న రిమోట్ మన చేతిలో ఉండాలి అన్నాడు. ఇప్పటి వరకు మీ డాడీ చెప్పాడు ఇవన్నీ, ఇప్పుడు నువ్వు చెప్తున్నావు. తను తప్పించి డోర్ ఎవ్వరూ ఓపెన్ చేయలేరు అన్నాడు. నువ్వు ఓపెన్ చేసుకుని వచ్చావు, అలాగే ఇది కూడా ఓపెన్ చేయగలవు. నడు ముందు, ఇక్కడి నుంచి బయటపడదాం అంది. ఇక్కడి నుండి బయటపడ్డామంటే మామూలు విషయం కాదు. బయటంతా నాన్న మనుషులున్నారు. నువ్వు బయటకు వచ్చిన మరుక్షణం నిన్ను వదులుతారా వాళ్ళు అన్నాడు. ధీరజ్ వైపు రివాల్వర్ ఆనించి ఇప్పుడు వదులుతారుగా నడు అంది. అక్కడున్న గోడకున్న నెంబర్ ప్లేట్లో ఏదో టైప్ చేస్తున్నాడు. ఎన్నిసార్లు టైప్ చేసినా ఓపెన్ అవ్వట్లేదు. కిందకి వెళ్ళిన నాన్న సేఫ్గానే ఉన్నారు. పాస్వర్డ్ మార్చారు. నేను వచ్చేటప్పుడు ప్రెస్ చేసిన నెంబర్స్ ఇప్పుడు చేస్తుంటే ఓపెన్ అవ్వట్లేదు. ఇక్కడి నుండి మనిద్దరం బయటపడ్డం అసాధ్యం అన్నాడు. నువ్వు నిజమే చెప్తున్నావా? గేమ్స్ ఏం ప్లే చేయట్లేదు కదా? ప్రయత్నించు. ఆ నెంబర్ కాకపోతే ఇంకో నెంబర్ ఏదో ఒకటి గుర్తు తెచ్చుకో, ట్రై చెయ్యి అంది గాయత్రి. ఆల్రెడీ 2 టైమ్స్ ట్రై చేశాను, ఇక ఓన్లీ 3 టైమ్స్. 3 సార్లు మనం దీన్ని ఓపెన్ చేయలేకపోతే ఇక్కడ ఉండిపోవాల్సిందే అన్నాడు. మీ నాన్న నిన్ను వదులుకుంటాడా? ఖచ్చితంగా ఇక్కడి నుండి బయటికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తాడు. ఈలోగానే మనం బయటికి వెళ్ళగలిగితే అతన్ని ప్రాణాలతో పట్టుకోవచ్చు. ఇప్పుడు నువ్వు వచ్చేటప్పుడు ఏ నెంబర్ ప్రెస్ చేశావు అంది. అమ్మ డేట్ ఆఫ్ బర్త్, ఆమె పూర్తి పేరు. ఇప్పుడు అదే ప్రెస్ చేశాను, అవడం లేదు అన్నాడు. మీ అమ్మగారి డేట్ ఆఫ్ బర్త్, నీ డేట్ ఆఫ్ బర్త్ కలిపి ట్రై చేయి, లేదా రెండింటినీ కలిపి నెంబర్స్లా తయారు చేసి ప్రెస్ చేయి, అవ్వచ్చు అంది. ఇద్దరు నెంబర్స్ కలిపి ప్రెస్ చేశాడు, అవ్వలేదు. ఇక 2 ఛాన్సులు ఉన్నాయి. ఇప్పుడు అవ్వకపోతే ఇక బయట ఉన్న వాళ్ళు ఎవ్వరికీ మనం లోపల ఉన్నామని తెలీదు. కార్తీక్ ఒకవేళ మా నాన్న నుండి తప్పించుకుని వచ్చినా ఇది ఎక్కడుందో కనిపెట్టడం అసాధ్యం అన్నాడు ధీరజ్.
నెగిటివ్ థింకింగ్ మానేసి ముందు కాన్ఫిడెంట్గా ట్రై చేయి. ఇక్కడి నుండి బయటపడడం మనిద్దరికీ అవసరమే. వీడు చచ్చాడు. ఇతనిని చంపిన కేసులో డేనియల్ని అరెస్ట్ చేసి పాత కేసులన్నీ బయటికి లాగుతాను అంది గాయత్రి. ధీరజ్ గుండె నిండా గాలి పీల్చుకుని ఒక నిశ్చయానికి వచ్చిన వాడిలా కాన్ఫిడెంట్గా గాయత్రి చెప్పినట్టు ట్రై చేశాడు. వెంటనే గోడ ఓపెన్ అయింది. బయట ఎవ్వరూ లేరు. ఇద్దరూ బయటకొచ్చి చూస్తున్నారు. దూరంగా ఒక వ్యక్తి వస్తూ కనిపిస్తున్నాడు. అతనికి కనపడకుండా పక్కకు నిలబడి వెంటనే ధీరజ్ తలకి పిస్టల్ గురిపెట్టి అతన్ని పట్టుకుని తీసుకువెళ్తోంది గాయత్రి. సారీ ధీరజ్, ఇప్పుడు ఇక్కడి నుండి తప్పించుకోవాలంటే ఇంతకంటే మార్గం లేదు. నిన్ను రక్షించడం కోసం నాకు సహకరిస్తారు వీళ్ళు. కార్తీక్ వాళ్ళ నానమ్మ ఇక్కడే ఎక్కడో ఉండాలి. మనం ఇప్పుడు ఆమెను కూడా బయటకు తీసుకువెళ్ళాలి అంది. ఓకే క్యారియాన్, ఇక్కడున్న ఇంకో రూమ్ అంటే ఇదిగో ఇదే అంటూ ఆ పక్కనున్న డోరు ఓపెన్ చేసి లోపలికి వెళ్ళారు. అక్కడ విమలాదేవి అటు ఇటు తిరుగుతోంది. వీళ్ళు లోపలికి రావడం చూసి, మీ మాటలన్నీ వింటున్నాను, నా దగ్గరికి వస్తారా వెళ్ళిపోతారా అని చూస్తున్నాను. ఇంతకీ కార్తీక్ ఎక్కడా అంది. తలుపులు తీసే ఉన్నాయిగా, తప్పించుకోవచ్చు కదా మీరు అంది గాయత్రి. ఆ ప్రయత్నం అయింది. ఎన్నిసార్లు బయటికి వెళ్ళినా ఎవరో ఒకరు తీసుకొచ్చి మళ్ళీ ఈ రూమ్లో పడేస్తున్నారు. ఇకెందుకులే అని ఇక్కడే కూర్చున్నాను. కార్తీకేడి అంది మళ్ళీ. ఇక్కడ ఎక్కడున్నాడో తెలుసుకోవడం అసాధ్యం. ముందు మనం ఇక్కడి నుండి తప్పించుకుని అప్పుడు కార్తీక్ని వెతికే ప్రయత్నం చేయాలి అంది. నా మనవడు లేకుండా నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అంది మొండిగా. మీరెవరో చుట్టాలింటికి రాలేదు ఇక్కడే ఉంటాను అనడానికి. కార్తీక్ డేనియల్ ఇద్దరు అక్కడున్న అండర్ గ్రౌండ్లోకి వెళ్ళారు. మనం ఇక్కడ వెతకడం వేస్ట్. డేనియల్ గురించి పూర్తిగా తెలిసిన సరోజ ఉందిగా, సరోజ దగ్గరికి వెళ్తే అండర్ గ్రౌండ్ ఎక్కడుందో తెలుస్తుంది. సరే మీ ఇష్టం, అప్పటి వరకు ఇక్కడే ఉంటానంటే ఉండండి అని బయటకు వెళ్తోంది గాయత్రి. చేతులు పైకి పెట్టుకుని ధీరజ్ వస్తుంటే గాయత్రి చేతిలో పిస్టల్ ధీరజ్ గురిపెట్టి వస్తోంది. ఇక తప్పదన్నట్టు విమలాదేవి వీళ్లను అనుసరిస్తోంది. ధీరజ్కి గురిపెట్టి ఉండడం చూసి పక్కకు తప్పుకుని నిలబడ్డాడు అక్కడున్న వ్యక్తి. అలా కనిపించిన వాళ్ళందరూ పక్కకు తప్పుకుంటూ వెనకగా వస్తూ ఉన్నారు. అక్కడున్న కారు దగ్గరికి వెళ్ళి ఇటు సైడ్ డోర్ నుండే డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీటు వైపు జరిగింది. ధీరజ్ని కూర్చోమంది. విమలాదేవి వెనక కూర్చుంది. అతను కూర్చున్నాక కారుకు ముందుకు ఫోన్ ఇస్తూ, నువ్వు పోలీస్ స్టేషన్ నుండి ఎలా బయటకు వచ్చావు? బెయిలా తప్పించారా అంది. స్పెషల్ బెయిల్ మీద బయటకు వచ్చాను. మీరిద్దరూ కనిపించక మీడియా మీ పుట్టు పూర్వోత్తరాలు వేస్తోంది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అన్నాడు. మీ ఇంటి నుండి దూరంగా వస్తున్నాం అంతే. ఇప్పుడు నువ్వు ఆలోచించు, కార్తీక్ వాళ్ళు ఎక్కడ పడి ఉంటారు? నీకు అలా అండర్ గ్రౌండ్లో ఉన్న హౌసెస్ లాంటివి ఏమైనా గుర్తున్నాయా? గుర్తు తెచ్చుకో అంది. గుర్తు తెచ్చుకో బాబు, కూడా మీ నాన్న కూడా ఉన్నాడు, అతనికి కూడా గాయాలయ్యాయి కదా, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళారేమో అంది విమలాదేవి.
కార్తీక్, డేనియల్ ఇద్దరూ ఎవరో దింపినట్టు కిందకు దిగారు. డేనియల్ దిగిన వెంటనే అక్కడున్న వాళ్ళు కార్తీక్ని పట్టుకున్నారు. వెంటనే డేనియల్ని ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకువెళ్ళిపోయారు. అదంతా ఒక పెద్ద ఇల్లులా కనిపిస్తోంది. కానీ ఓ పక్కగా హాస్పిటల్ ఎక్విప్మెంట్స్తో హాస్పిటల్లా కనిపిస్తోంది. ఎక్కడున్నామా అని చుట్టూ చూస్తున్నాడు కార్తీక్. చుట్టూ పెద్ద పెద్ద గోడలు, తను ఎక్కడున్నాడో తెలియడం లేదు. అంజలి అక్కడికి వస్తూ కార్తీక్ని చూసి, నువ్వెలా వచ్చావు ఇక్కడికి అంది. గాయత్రి డేనియల్ను షూట్ చేసింది. ఆయన అక్కడి నుండి తప్పించుకోవడంలో అతనితో పాటు నేను ఇక్కడికి వచ్చి పడ్డాను. మీరిక్కడ ఎలా ఉన్నారు? మనం ఇప్పుడు ఎక్కడున్నాం అన్నాడు. ఏమైంది? ఆయన ప్రాణానికి ఏదైనా ప్రమాదమా అంది. ప్రాణాపాయం ఏమీ ఉండకపోవచ్చు, ఎందుకంటే షూట్ చేసింది కాలు మీద చేతి మీద, ఎక్కువ బ్లడ్ కూడా పోకుండానే ఇక్కడికి వచ్చేసాం. ప్రాణాపాయం ఏమి ఉండదు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం అన్నాడు కార్తీక్ మళ్ళీ. అది నీకే కాదు నాకు తెలీదు. అతనిని వదలండి అంది ఆ పట్టుకున్న వాళ్ళని చూస్తూ. అమ్మా అయ్యా అంటూ ఏదో చెప్తున్నాడు అతను. వదలమని నేను చెప్పాను కదా, వదలండి. నువ్వు నాతో రా కార్తీక్ అంటూ లోపలికి నడిచింది. కార్తీక్ వెనకే లోపలికి వెళ్తూ, మీరిక్కడున్నారు, లోపలికి ఎలా వచ్చారు? మీకు తెలియకుండా ఎలా వచ్చారు అన్నాడు. ఇప్పుడు నువ్వు ఎలా వచ్చావో అలాగే నేను కూడా ఇక్కడికి రావడం. ఎలా వస్తామో మనకు తెలియకుండా వస్తాం, ఎక్కడున్నామో తెలియకుండానే ఇక్కడ ఉంటాం. ధీరజ్ని తీసుకొస్తాను, మనం కొద్ది రోజులు ఈ ఇంట్లోనే ఉండబోతున్నామని చెప్పారు. వాడు జైలు నుండి విడుదలయ్యాడా అంది. అంటే కొడుకును పోలీసుల నుండి తప్పించి మిత్తుని మమ్మల్ని కూడా చంపి ఈ అండర్ గ్రౌండ్లో కొద్ది రోజులు ఉందామని ప్లాన్ చేశాడా? ఇక్కడ హాస్పిటల్, ఒక ఇల్లు, వాతావరణం ఇవన్నీ అమర్చుకున్నాడు అంటే ఖచ్చితంగా వాళ్ళలో ఎవరో ఒకరికి ప్రమాదం ఏర్పడుతుందని కూడా ముందే ఊహించాడు అనుకున్నాడు కార్తీక్. నేను అడుగుతుంటే మాట్లాడట్లేదేంటి? ఎలా ఉన్నాడు ధీరజ్? జైలు నుండి విడుదలయ్యాడా? ఏదైనా ప్రమాదమా అంది. అతను అరెస్ట్ అయింది డ్రగ్ కేసులో, బయటికి రావడం కష్టం, కానీ వచ్చేశాడు. అన్ని డిపార్ట్మెంట్లోనూ డేగా మనుషులు ఉన్నారు కదా, అతనికి ఇది పెద్ద కష్టమేమీ కాదు అంటూ అక్కడున్న కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూస్తున్నాడు కార్తీక్. చుట్టూ కనిపించేంత వరకు గోడలే కనిపిస్తున్నాయి. దీనిపైన డాబా లాంటిది ఏదైనా ఉందా అన్నాడు కార్తీక్. తప్పించుకోవాలని ఆలోచించొద్దు కార్తీక్, అది అసాధ్యం. నీకు వీలైతే ఇక్కడి నుండి బయట ఉన్న వాళ్ళకి ఏదైనా మెసేజ్ పంపించగలమేమో ట్రై చెయ్యి. ఇక్కడి నుండి బయట ఎక్కడికి వెళ్ళాలన్నా కాపలాగా బోలెడు మంది మనుషులున్నారు. నీకు చుట్టూ ఖాళీ కనిపిస్తోంది, అక్కడ పెద్ద పెద్ద గోడలున్నాయి. ఆ గోడల వెనక ఏముందో ఎక్కడున్నామో తెలియాలంటే ఆ గోడ ఎక్కాలి. కానీ అది ఎక్కేలాగా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది అంది అంజలి.
మీరంతా లోపలికి వచ్చారుగా, లోపలికి వచ్చారు అంటే వెళ్ళే మార్గం కూడా ఉంటుంది కదా. ఎలా వచ్చామో తెలుసుకుంటే ఎలా వెళ్ళాలో కూడా తెలుస్తుంది. ఇప్పుడు నేనంటే పైనుండి వచ్చాను అన్నాడు. లేదని నేనెందుకంటాను, కాకపోతే అది మనకు తెలిసే ఛాన్స్ లేదు అంటున్నాను. నేను ఎక్కడి నుండి వచ్చానో అయితే నాకు తెలుసు, కానీ నేను లోపలికి వచ్చిన వెంటనే అది మూసుకుపోయింది. అది ఇప్పుడు ఒక గోడ మాత్రమే, తలుపు కాదు అంది. ఇప్పటి వరకు మిమ్మల్ని బంధించిన గదిలో కూడా సేమ్ అలాగే జరిగింది. డేనియల్ ప్రమేయం లేకుండా ధీరజ్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు అన్నాడు. ధీరజ్ లోపలికి రావడం తెలిసిందా అంది ఆశ్చర్యంగా అంజలి. ధీరజ్కి తెలిసిందంటే మీకు తెలిసే ఉంటుంది. ఒకసారి ఆలోచించండి ఆంటీ. ఒక సహాయం చేస్తారా? మీరు ఏ గోడ దగ్గర నుండి వచ్చారో అక్కడికి నన్ను తీసుకువెళ్తారా అన్నాడు. రా అంది. ముందు నడుస్తూ అక్కడికి తీసుకువెళ్ళింది. ఆవిడ అన్నది అది గోడలాగే కనిపిస్తోంది. ఆ గదిని పరిశీలనగా చూస్తూ ఆ గోడ దగ్గరికి వెళ్ళి అణువణువు పరిశీలనగా చేత్తో తడుముతూ పరిశీలిస్తున్నాడు. నువ్వు చూస్తూ ఉండు, నిన్నెవరూ డిస్టర్బ్ చెయ్యరు. నేను ఈయనకి ఎలా ఉందో చూసొస్తాను అంటూ బయటకు వచ్చేసింది. కార్తీక్ మొత్తం ఆ గోడంతా పరిశీలిస్తూ అక్కడే ఉండిపోయాడు. బయటకు వచ్చిన అంజలి డేనియల్ దగ్గరికి వెళ్ళింది. అక్కడున్న వ్యక్తిని చూస్తూ ఎలా ఉంది, నేను లోపలికి వెళ్ళొచ్చా అంది. అతను డోర్ తీసి పట్టుకున్నాడు. లోపలికి వెళ్ళింది అంజలి. కాలిలోనూ చేతిలోనూ దిగిన బుల్లెట్లు తీసి కుట్లు వేసి కట్టుకట్టారు. అంజలి దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది, లక్కీగా తప్పించుకున్నారు, ఇప్పుడు ఈ అబ్బాయిని ఇక్కడికెందుకు తీసుకొచ్చారు అంది. నాకేమీ కాదు, నువ్వే అంటావుగా పాపి చిరాయు అని, అందుకే బోల్డు పాపాలు చేసేశాను, నేను ఇప్పుడిప్పుడే పోను అన్నాడు. ధీరజ్ ఎక్కడున్నాడు? వాడిని తీసుకొస్తాను అన్నారు, వాడిని వదిలేసి వచ్చారెందుకు అంది. గాయత్రితో పాటు ఆ రూమ్లోనే ఉన్నాడు. ఈ పాటికి బయటికి వెళ్ళిపోయి ఉంటాడు. ఆ పిల్ల వాడి ఫ్రెండ్, భయం లేదు. కార్తీక్ ఇక్కడే ఉన్నాడుగా, అతను బయటికి వెళ్ళడానికి నువ్వేమి హెల్ప్ చేయకు. వాడు బయటికి వెళ్ళాడు అంటే ధీరజ్కి ప్రమాదం అన్నాడు. కార్తీక్ బయటికి వెళ్ళడానికి ధీరజ్ ప్రమాదమా? దానికి దీనికి సంబంధం ఏంటి అంది. ఇప్పుడు మనం కార్తీక్ని వదిలామంటే వీళ్ళు ధీరజ్ని పంపించాలి. ఇది బేరం పెడితేనే ధీరజ్ సేఫ్గా మన దగ్గరికి వస్తాడు. కంగారు పడకు, అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతాయి అన్నాడు. అంటే కార్తీక్ని నిజంగానే వదిలేస్తారా? అలా వదిలేయడానికి తీసుకురావడం ఎందుకు అంది. నేను కావాలని తీసుకురాలేదు, నా పక్కనే ఉన్నాడు. నేను కిందకి రావడంతో నాతో పాటు వచ్చేశాడు. ఇప్పటి వరకు అయితే ధీరజ్ని వాళ్ళు సేఫ్గా పంపిస్తే నేను కార్తీక్ని పంపిద్దాం అనుకుంటున్నాను. ఏమో అప్పుడు నా మూడ్ ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడు మాత్రం ఇదే ప్లాను అన్నాడు.
ఒకసారిగా అంజలి మనసులో ఎందుకో అనవసరంగా గోడ గురించి కార్తీక్ చెప్పానా, దాన్ని ఓపెన్ చేసేస్తే కార్తీక్ బయటికి వెళ్ళిపోతాడు, అప్పుడు ధీరజ్ ఇక మా దగ్గరికి రాడు అలా అనుకున్నదే తడవుగా ఉండండి మళ్ళీ వస్తాను అంటూ బయటకు వచ్చేసింది. ఆ ఇంట్లో జరుగుతున్నవన్నీ డేనియల్కి తెలుసు. కార్తీక్ అది ఓపెన్ చేయడం తెలిసి బయటికి వెళ్ళినా అక్కడి నుండి ఇంకా బయటికి వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళలేడని తెలుసు. అయినా ముందరికాళ్ళకి బంధం వేశాడు. ఇప్పుడు అంజలి కార్తీక్ దగ్గరికి వెళ్తే తన కొడుకు లోపలికి రాడు అనే ఫీలింగ్లో ఉండి ఖచ్చితంగా కార్తీక్కి హెల్ప్ చేయదు. డేనియల్కి కావలసింది అదే. తను అనుకున్నట్టు అంజలి రెస్పాండ్ అవ్వడంతో నవ్వుకున్నాడు. అంజలికి కార్తీక్ వెళ్ళిపోతే ధీరజ్ రాడు అనే భయం ఆ మనసులో ప్రవేశించింది. వడివడిగా అడుగులు వేస్తూ వెళ్తోంది. కార్తీక్ని ఇక్కడ ఏదైనా చేస్తారేమో అనే భయం కూడా ఉంది. ఎందుకంటే ధీరజ్ కోసం ఖచ్చితంగా బయటికి పంపించాలి. ఇలాంటి టైంలో కార్తీక్ తప్పించుకోవడానికి ట్రై చేసి డేనియల్కి మళ్ళీ కోపం వచ్చి ఇదంతా అవసరమా, కార్తీక్కి నచ్చ చెప్పాలి అని ఆ రూమ్లోకి వెళ్ళింది. సరిగ్గా అప్పుడే ఆ గోడ ఓపెన్ చేయటానికి అవసరమైన ఒక అరలాంటిది ఓపెన్ అయింది. దాంట్లో లాక్ ఓపెన్ అవడంతో కోడ్ అడుగుతోంది. లోపలికి వస్తున్న అంజలిని చూస్తూ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం, దీనికి ఏ నెంబర్ పెట్టారో మీరు గెస్ చేయగలరా? డేనియల్ ఎక్కువగా పాస్వర్డ్కి ఏం వాడతారో మీకు ఐడియా ఉంటుంది కదా, అది ఇక్కడ ప్రెస్ చేయండి, ఖచ్చితంగా డోర్ ఓపెన్ అవుతుంది అన్నాడు. ఇప్పుడు ఇలాంటి పనులేమి వద్దు కార్తీక్, ఈయన నిన్ను సేఫ్గానే బయటికి పంపించాలి అనుకుంటున్నారు. అనవసరంగా ఆయన కోపానికి గురి కావద్దు. ఒకవేళ ఇది ఓపెన్ అయ్యి బయటికి వెళ్ళినా అక్కడి నుండి బయటికి వెళ్ళాలంటే కూడా కష్టం. నువ్వు కూడా నా కొడుకు లాంటి వాడివే, నేను చెప్పేది నీ మంచి కోసమే, నా మాట విను. ఇప్పుడు ఇక్కడి నుండి తప్పించుకునే ప్రయత్నం ఏమీ చెయ్యొద్దు అంది. నన్ను అడ్డు పెట్టుకుని ధీరజ్ని లోపలికి తీసుకురావడానికి ప్రయత్నిద్దామని చెప్పాడా? బయటికి వెళ్లే ముందు వరకు మీరు ఇలా మాట్లాడలేదు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారంటే కారణం ఖచ్చితంగా అదే అయ్యి ఉంటుంది అన్నాడు కార్తీక్. నువ్వు అన్నీ కనిపెట్టేస్తావులే. అది నిజమేలే, అది రకంగా మంచిదేగా, నీకు ఆపద లేదు, వాడికే ఆపద రాదు అంది అంజలి. ఆవిడతో ఎక్కువ మాట్లాడడం అనవసరం అని అక్కడి నుండి ఏదో రకంగా బయటికి మెసేజ్ పంపించాలి అని ఆలోచిస్తున్నాడు. ఇక్కడ ఇంతమంది మనుషులు ఉన్నారు కదా, వీళ్ళెవరి దగ్గర ఫోన్ లేదా? ఈవిడ దగ్గర ఉండొచ్చు, కానీ ఈవిడ ఫోన్తో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా డేనియల్ కనిపెట్టేస్తాడు. ఇక్కడున్న వాళ్ళు ఎవరినన్నా మాటల్లో పెట్టి వాళ్ళ ఫోన్ ద్వారా మెసేజ్ పంపించాలి అనుకున్నాడు కార్తీక్. అసలు గాయత్రి వాళ్ళు అక్కడి నుండి బయటపడ్డారో లేదో, గాయత్రికి బయటకు వెళ్తూ వెళ్తూ నానమ్మని తీసుకువెళ్ళిందో లేదో అన్నీ ప్రశ్నలే. ఇప్పుడు ఇక్కడి నుంచి బయటపడితే కానీ వీటన్నిటికీ జవాబు దొరకదు. ఎందుకు నేను ఇక్కడి నుండి బయటపడాలి అని ఆలోచిస్తున్నాను. నాతో పాటు డేనియల్ని కూడా తీసుకువెళ్ళాలి కదా అని కదా ఆలోచించాలి. నేను బయటకు వెళ్ళడం అంటూ జరిగితే ఈ ప్లేస్ అందరికీ తెలియాలి, డేనియల్ అరెస్ట్ అవ్వాలి, అలా ఉండాలి ప్లాను. ఈవిడికి అనుకూలంగా మాట్లాడితే ఏదో ఒక దారి దొరుకుతుంది అనుకున్నాడు.
ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? మనం ఏం చేయలేమనుకున్నప్పుడు ఇక్కడ ఉండడంలోనే ఆనందాన్ని వెతుక్కోవాలి. నేను అదే చేస్తున్నాను ప్రస్తుతానికి, నువ్వు అదే చెయ్యి అంది. ఒకసారి నా వైపు నుండి కూడా ఆలోచించండి. మీరంటే మీ భర్త మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు కనుక అలా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నేను అక్కడి నుండి కింద పడ్డానా? పైన చూస్తే నానమ్మ కూడా మీ దగ్గరే ఉంది. ఏ రూమ్లో ఉందో తెలీదు, ఎలా ఉందో తెలీదు. అక్కడ నాతో పాటు గాయత్రి, ధీరజ్ కూడా ఉన్నారా రూమ్లో? వాళ్ళిద్దరూ ఆ రూమ్లో నుంచి బయటపడ్డారా, ఆ రూమ్లోనే ఉన్నారా, అది కూడా తెలియదు నాకు అన్నాడు. నువ్వే చెప్పావుగా ధీరజ్ లోపలికి రావడానికి కోడ్ తెలుసుకుని వచ్చాడని. లోపల రావడానికి తెలిసిన వాడికి బయటికి వెళ్ళడం తెలీదా? ఖచ్చితంగా వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయి ఉంటారు అంది. అవును కదా, నేను ఎందుకు ఆలోచించట్లేదు అలా? కాకపోతే గాయత్రికి నానమ్మ అంటే కోపం కదా, నానమ్మని తీసుకువెళ్ళిందో వదిలేసి వెళ్ళిపోయిందో. ఇప్పుడు ఇక్కడ ఏ ప్రాబ్లం లేనట్టు మామూలుగా తిరుగుతూ వీళ్ళ విషయాలన్నీ తెలుసుకోవాలి. బయటికి వెళ్తూ వీళ్ళందరినీ అరెస్ట్ చేసుకుని వెళ్ళాలి అనుకున్నాడు కార్తీక్. మరీ ఎక్కువ ఆలోచించకు, నాతో రా అంటూ ముందుకు నడిచింది. తన వెనకే వెళ్ళాడు. టేబుల్ దగ్గర ఉన్న చైర్ బయటికి లాగి కూర్చో, ఎప్పుడనగా తిన్నావో తిందువుగాని అంది. మీకు మీ కొడుకుని చూడాలి అనిపించట్లేదా? అంటే ఎలా ఉన్నాడు, తిన్నాడో లేదో అనిపించట్లేదా అన్నాడు. ఉంది, కానీ వాడు గాయత్రితో ఉన్నాడు కదా, అంటే కొంచెం ధైర్యంగానే ఉంది. నేను నీలో కూడా నా కొడుకునే చూసుకుంటున్నాను, తిను అంటూ ప్లేట్లో వడ్డించింది. కొడుకు అరెస్ట్ అయి తప్పించుకున్నాడు, భర్త అరెస్ట్ కాబోతున్నాడు, అతనికి బుల్లెట్స్ తగిలి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అయినా ఈవిడ ఎంత నిబ్బరంగా ఉంది అనుకుంటూ తినకుండా ఆమె ముఖంకే చూస్తున్నాడు. ఏంటి, ఏదైనా కలిపి పెట్టేశానేమో అని భయపడుతున్నావా? ఏ అమ్మ తన పిల్లలకు విషం పెట్టలేదు, ఉండు అంటూ కలిపి ఒక ముద్ద తను పెట్టుకుని, చూసావుగా నేను తిన్నాను, నాకేం కాలేదు. ఏదైనా కలిపినట్టయితే నేను తింటానా? తినను కదా, తిను అంటూ ఒక ముద్ద నోటికి అందించింది. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాడు, గుర్తు కూడా లేదు అమ్మ చేతి ముద్దలు. ఆ ప్రేమను నానమ్మ అందించింది. కానీ అంజలి అలా ప్రేమగా తినిపిస్తుంటే కళ్ళంట నీళ్లు తిరిగాయి. చెమ్మగిల్లిన అతని కళ్ళని చూస్తూ, నీకు తల్లి ప్రేమని తండ్రి ప్రేమని దూరం చేసింది నా భర్త. అతను చేసిన వాటిని నేను సర్దిద్దలేను. అలాగే జరగబోయే పొరపాట్లను ఆపలేకపోతున్నాను. మమకారం కొంచెం కట్టేస్తోంది నన్ను. నేను నీకు ఖచ్చితంగా ఉపకారం చేసే తీరుతాను. నా మాట నమ్ము, నువ్వు ప్రశాంతంగా భోజనం చేయి. మాట్లాడుతూనే కలిపి ముద్దలు తినిపిస్తోంది. ఇతన్ని బయటికి ఎలా పంపించాలి అని ఆలోచిస్తూ అంజలి. ఇప్పుడు ఇక్కడ జరిగేవన్నీ డేనియల్కి తెలుస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కార్తీక్ని ఇక్కడి నుండి బయటకు వెళ్ళనివ్వడు. అతని కళ్ళు కప్పి ఇతన్ని బయటికి పంపించాలి. ఇక ఈ క్షణం నుండి ఈ పని మీదే ఉండాలి. వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకూడదు. ఏ డిపార్ట్మెంట్ కోసమైతే తండ్రి ప్రాణాలు కోల్పోతూ తన భార్య ప్రాణాలు కూడా పోగొట్టుకున్నాడో అతని కొడుక్కి ఇప్పుడు అదే పరిస్థితి అంటే అలా అస్సలు జరగనివ్వకూడదు అనుకుంది అంజలి.
గాయత్రి తిన్నగా స్టేషన్కి వెళ్ళి నువ్వు ఇక్కడే కూర్చో అంటూ కారిడార్లో ధీరజ్ను వదిలి తను లోపలికి వెళ్ళింది. తిన్నగా సరోజ్ దగ్గరికి వెళ్ళి డేనియల్ అండర్ గ్రౌండ్ హౌస్ ఎక్కడుంది అంది. అండర్ గ్రౌండ్ హౌస్కి వెళ్ళిపోయాడా అంటే డేనియల్ కూడా భయపడ్డాడా అంది సరోజ ఆశ్చర్యంగా. అంటే అది ఎక్కడుందో నీకు తెలుసా అంది. తెలుసు, కానీ నేను మీకు ఎందుకు చెప్పాలి? ఒకవేళ చెప్పినా మీరు డేనియల్ని పట్టుకోలేరు. మీరు అక్కడికి వెళ్ళడమే అసాధ్యం అంటే అక్కడికి వెళ్ళాక వాళ్ళందరినీ తప్పించుకుని డేనియల్ని తీసుకురావడం ఇక జరగని పని. అక్కడికి వెళ్ళాడు అంటే ఇక సేఫ్గానే ఉన్నాడు, ఉంటాడు కూడా అంది. ఎందుకు చెప్పాలి అంటే మిత్తుని ఆల్రెడీ డేనియల్ చంపేశాడు, ఇక మిగిలింది నువ్వే. నువ్వు ప్రాణాలతో ఉండాలి అంటే డేనియల్ మా చేతుల్లో ఉండాలి, లేదా పైకి వెళ్ళిపోయి ఉండాలి అంది. మిత్తు చనిపోయాడా? ఇది నిజమా? ఇది నిజమని నేను ఎలా నమ్మాలి అంది. నువ్వు నమ్మాలి, ఎందుకంటే మిత్తుని చంపుతున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను కనుక. మిత్తుని చంపి డేనియల్ తప్పించుకున్నాడు, అతనితో పాటు కార్తీక్ని కూడా తీసుకువెళ్ళాడు అంది గట్టిగా నవ్వేస్తూ. అంటే ఇంకా డేనియల్ పని అయిపోలేదా? ఒక ఆధారం దొరికింది, ఇప్పుడు కార్తీక్ని అడ్డు పెట్టుకుని మీతో ఆడుకుంటాడు, చూస్తూ ఉండండి అంది. ఆ తర్వాత ఇంకో భాగంలో విందాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.